Kavitha ఫ్యాక్టర్ చూద్దాం. ఇప్పటికే ప్రాపర్టీ డిస్ప్యూట్ కారణంగా BRS కు భారీ డ్యామేజ్ చేసిన కవిత సొంత పార్టీతో 30 కాన్స్టిట్యున్సీల్లో పోటీ చేయబోతున్నారు. కవిత క్యాంపెయిన్ కారుకు డెంట్ పెట్టడం ఖాయంగా కనిపిస్తుంది.
ఇప్పుడు ఏం చేద్దాం మనం?
పిసుక్కోవడమే.
ఇక రెండవ అంశం KCR అనారోగ్యం, BRS పై దాని ప్రభావం. KCR ఇక బయటకు రారని రేవంత్ చెప్తున్నారు. KCR హెల్త్ ప్రాబ్లమ్స్ లో చిక్కుకుంటే పార్టీ హరీష్ చేతికి పోయి KTR ఏకాకిగా మారే అవకాశం ఉంది.
తెలిసిపోయిందా?
ఏంటి తెలిసేది?
సంతోష్ రావు ఆస్తుల రక్షణకు బీజేపీ తీర్థం పుచ్చుకునే అవకాశం ఉంది.
తూ మీ బతుకులు జడా, అయ్యో బతుకులా.